Hello.
Hello Sir నమస్తే అండి గోపి గారు.
hello. నమస్తే సార్, చెప్పండి.
బైబిల్లో ఉన్న లోపాలు కూడా స్క్రీన్ షాట్లు పంపించారు కదా వాట్సాప్ ద్వారాగా.
ఆ! ఆ!
ఒకసారి ఫోన్ పే నెంబర్ కనపట్లేదు వెతుకుతుంటే. ఒక ఆవిడ మన వైపు మొగ్గు చూపించండి మాట్లాడతారని అట్లాగే
ఆ! ఆ!
ఒక ఆవిడ చెప్పాను నేను, నా డోస్ రాలేదు, మీరు రెండు విషయాలు చెప్తారండి మా వదిన గారికి.
హ్మ్. హ్మ్.
మా వదిన గారు ఇగో ఒకసారి ఈ ధర్మం గురించి చెప్తాడు, ఒక రెండు విషయాలు నేను ఇది మాట్లాడండి సార్. మాట్లాడు. హలో
హలో.
హలో.
అండి.
అమ్మా నమస్కారం అమ్మా తల్లి.
నమస్కారం అండి.
అమ్మా అమ్మ చెప్పమ్మా.
దేవుడి గురించి.
హ్మ్. హ్మ్. చెప్పమ్మా, అడుగమ్మా, నీకేమైనా డౌట్ ఉంటే అడుగు, నాకు తెలిస్తే చెప్తాను.
ఈవిడే మొన్నదాకా హిందూ మతంలో ఉండి మళ్ళీ క్రైస్తవ మతంలోకి వెళ్ళిందన్న.
అయ్యయ్యయ్యయ్యో! దరిద్రంలోకి వెళ్ళిపోయిందనమాట.
వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కొంచెం చెప్పడం వల్ల ఆవిడ ఏంటంటే కరెక్టే నేను ఏమన్నా ఆలోచన కలిగింది, నేను 4 వారాలు చూస్తానండి అంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అడుగుతున్నా పలానా గోపి గారు మన ధర్మం గురించి చెప్తున్నారు.
ఇప్పుడు కాదమ్మా, సరే ఇప్పుడు మీరైతే స్పీకర్ ఆన్ చేయండి.
నాన్ చేశాను.
ఆమె కూడా వినమని చెప్పండి, ఆమెతో అయితే నేను మాట్లాడలేను.
చెప్పండి.
బైబిల్లో అంతా కూడా అమ్మని, అక్కని, చెల్లెల్ని, కూతుర్ని, పిన్నమ్మని, పెద్దమ్మని అందరితో సెక్స్ చేసినట్టుంది. ఓకేనా? అది ఆమె చెప్పాలి. ఇప్పుడు కావాలి అంటే ఆమె రిఫరెన్స్ అడిగింది అనుకో, అయ్యా బైబిల్లో ఎక్కడున్నాయి కూతురుతో తండ్రి సెక్స్ చేసినట్టుంది అనుకో. ఆది కాండం 19:36. అలాగూ లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తన తండ్రి వలన గర్భవతులైతిరి. కన్న తండ్రి ఇద్దరు కూతుర్లకు సెక్స్ చేసి కడుపు చేశాడు.
విన్నావా? నిన్న చెప్పాను.
ఏమ్మా ఇది బైబిల్లో ఆది కాండంలో ఉంటుంది, అంటే మొట్టమొదటిగా ఉన్న నిబంధనలో ఉంటుంది, పాత నిబంధనలో. నెక్స్ట్ అంతేకాక ఆమె నా చెల్లెల మాట నిజమే. ఏందయ్యా? ఆది కాండం 20:12. ఆమె నా చెల్లెల మాట నిజమే, ఆమె నా చెల్లెలే కానీ ఆమె నా తండ్రి కుమార్తె కానీ నా తల్లి కుమార్తె కాదు.
తండ్రి ఒకడు తల్లి వేరు.
ఆమె నాకు భార్య అయినది. అంటే తండ్రి ఒక్కడే కానీ తల్లులు వేరు వేరు. ఆ ఇద్దరు తల్లులు కొడుకు కూతురు పెళ్లి చేసుకున్నారు. తండ్రి ఒక్కడే, తల్లులు వేరు వేరు, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు. ఇది పెళ్ళిని చెల్లెల్ని పెళ్లి చేసుకోవటం ఇది.
అన్న యేసుప్రభు మందు తాగాడు తాగలేదన్నా?
ఓకేనా? మందు తాగాడు, శుభ్రంగా తాగాడు. ఆయన మందు తాగనని ప్రతిజ్ఞ కూడా చేశాడు.
వాళ్ళకది కామను. మన ఇండియన్స్ నిజంగా చెప్తున్నానండి, పిచ్చోళ్ళండి మన ఇండియన్స్ పాపం. ఇప్పుడు మన కల్చర్ ఏంటి? మందు తాగటం అనేది తప్పు మన కల్చరు. కానీ ఫారెన్‌లోకెళ్ళి మీకు 15 సంవత్సరాలున్నా, 20 సంవత్సరాలున్నా చక్కగా కూర్చొని మందు తాగొచ్చు. ఎవరు? మీ భార్య బిడ్డలతోనే కూర్చొని మందు తాగొచ్చు. తప్పు కాదక్కడది. మన ఇండియాలో తప్పు కదండీ అది?
యెహోవా దేవుడు యూదుల వరకే, నేను 12 జాతుల వరకే దేవుణ్ణి, నేను ఎవరికి దేవుని కాదని చెప్పలేదు
ఆ! 12 గోత్రాల వాళ్ళకే నేను దేవుణ్ణి, మిగతా వాళ్ళంతా అన్యులని చెప్పాడాయన.
అన్నాడు. యేసు ప్రభు యూదులకే రాజు అని చెప్పాడు.
రాజని చెప్పాడు.
ఈ పౌలు వచ్చేమో కొత్తగా యేసు చనిపోయిన 100 ఏళ్ళకి వచ్చి యేసుక్రీస్తు అందరి ప్రభు అని చెప్పాడు.
లేదు లేదండి. అవునండి. ఇంకొకటి పౌలు సుంతి చేయించుకోవద్దని చెప్పాడు. యాక్చువల్‌గా అయితే సుంతి చేయించుకునే ఆచారం అసలు యూదులకు ఉంది, క్రిస్టియన్స్‌కి కూడా ఉంది. పౌలు ఏం చేశాడని చెప్పి మతం మారరని చెప్పి వీళ్ళందరూ సుంతి చేయించుకోవాల్సిన పని లేదని చెప్పి ఒక నిబంధన పెట్టాడు పౌలు. యాక్చువల్‌గా ఈ సుంతి చేయించుకోవడం అనేది ఉంది, యూదులకు ఉంది. అది యేసు ప్రభు వద్దని లేదు, యెహోవా వద్దని లేదు.
అవును, ఈయన వచ్చి కొట్టేశాడు.
కేవలం పౌలు వచ్చి వద్దని చెప్పాడు. ఇదంతా కూడా ఒక సెక్స్ పుస్తకం అండి బాబు. అసలు నిజంగా అసలు ఇంట్లో ఒక తల్లి, కూతురు, కొడుకు, తమ్ముడు, అన్న, చెల్లెలు ఎవరు కూడా కూర్చొని ఈ పుస్తకాన్ని చదవలేరు.
ఇది పూజలై చేసేదంట. అనుకోకుండా ఆయన భార్య ఆయన భర్త అనారోగ్యంతో చనిపోతే తనకి మనోభావం దెబ్బతిని ఎవరో చెప్పిన మాట ఇందులో చేరింది ఈవిడ.
హ్మ్. హ్మ్. ఇప్పుడు సరే భర్త చనిపోయాడండి. మరి యేసు ప్రభువుని నమ్ముకుంటే తిరిగి వస్తాడని చెప్పండి. ఖచ్చితంగా నమ్ముకోమని చెప్పండి. నాకు కూడా అభ్యంతరం లేదు.
వీళ్ళ మామగారు, వీళ్ళ అత్తగారు యేసు నమ్ముకుంటే వాళ్ళ మామగారు కూడా పోయాడు.
అయ్యో! అదేంటండి? మరి హిందూ ధర్మంలో ఉన్నప్పుడు చనిపోవటం అనేది మనం ఇంకా అది మన కర్మ సిద్ధాంతం అనుకోవాలి.
ఇప్పుడు ఏదో చర్చి కట్ట
మరి అదే యేసుని నమ్ముకున్నందుకు వాళ్ళు చావకూడదు, బతికి రావాలి కదా చచ్చినోళ్ళు. మరి ఎందుకని అట్లా లేదు?
మరి వీళ్ళు వెళ్ళే పాస్టర్ గారు పెద్ద పాస్టర్ గారు, అతని భార్య కూడా చనిపోయింది, ఊనే చనిపోయిందంట ఉత్తునే.
మరి యేసుగాడు ఏం పీకుతున్నాడు అడగచ్చు కదా, నయా నువ్వు నీ భార్య చనిపోయింది, నువ్వు మరి యేసు ఏం చేస్తున్నాడు అని అడగాలిగా.
ఆ మాట అంటే అంట ఆ వంట పరలోకం వెళ్ళిపోయిందంట.
మరి యేసుని నమ్ముకోవటం ఎందుకు ఇంకా?
మరి అంతేగా అదే చెప్పాను నేను వదిన గారు, నేను మారుతానయ్యా అంది. ఒక అన్నయ్య ఉన్నాడమ్మా గోపి గారు, బాగా చెప్తాడు, కాళ్ళకి పసుపు రాసుకుని ఇల్లంతా శుభ్రపరచుకుంటే చాలు, గుళ్ళు గోపురాలకు వెళ్ళవసరం లేదు.
ఆ, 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 ఆ. అయ్యా మన సిద్ధాంతం ఏంటంటే రోజు లేచి భజనలు చేసి పుచ్చిపోయిన కొబ్బరికాయలు సామాన్య కడ్డీలు వెలిగించి ఆడిపోయి అన్ని అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం దోచుకుంటే వాడు స్వర్గానికి వెళ్ళడండి, నరకానికే వెళ్తాడు.
అవును
మానవ సేవయే మాధవ సేవ అని చెప్పారు. అంటే మనకి ప్రజలకి సేవ చేయాలి
అన్న, యేసు ప్రభువారిని నువ్వు వ్యభిచారకు పుట్టావని చెప్పి అనలేదా యూదులు?
అన్నారండి, అన్నారు. యోహాను సువార్త 40 అధ్యాయం 3వ వచనం ఉంటదండి.
పాపుల కోసం వచ్చాడని చెప్తున్నారంట పాస్టర్. చర్చి కట్టుకుంటున్నారంట, 4000 5000 ఎంతో కొంత ఇవ్వండి అంటున్నాడంట పాస్టర్.
ఆ. ఓ లంజా కొడుకు చూశారండి, డబ్బులు కాజేయడానికి అంతే ఏమీ లేదండి పాపం వీళ్ళు అమాయకులు కదా.
వీళ్ళ కొద్దిగా వెనకబడిన వాళ్ళు అన్న వీళ్ళు అవుతే ఏంటంటే వీళ్ళకి చదువుతూ రాదు.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు చర్చి కడతాకి స్థలం కూడా చూస్తే నేను చెప్పాను, దయచేసి చర్చి కట్టమోకండమ్మా, ఎందుకంటే ఇక్కడ సంప్రదాయాలు పోడగొడతారు.
ఉమ్.
నా మాట అబద్ధం వద్ద గోపి అనే ఉన్నాడు అని స్పష్టంగా చెప్తున్నాడు. కొన్ని వందల వేల మంది మార్చాడు ఆయన.
నేనైతే చాలా మందికి చెప్పానండి, వాళ్ళందరూ కూడా మారారు.
మారారు. బాప్తిసం తీసుకున్న వల్ల ప్రమాదం ఏం కాదు, తీసుకున్న వాళ్ళు కూడా వెనక్కి వచ్చేవచ్చు, ఆల్రెడీ వచ్చేస్తున్నారు అని చెప్పాను.
ఉమ్, ఉమ్,
అందుకని వదిన గారు కొన్ని విషయాలు చెప్తామని
ఉమ్, అసలు చెప్పండి సార్, బైబిల్ మీకు ఒక పీడిఎఫ్ ఉందా? నేను నా దగ్గర ఉన్న పీడిఎఫ్
నాకు పంపించిన పీడిఎఫ్ మా ఇళ్ళ కూడా చాలా మందికి ఇచ్చానండి. వాళ్ళని కూడా అధ్యాయాలు తీయమని చెప్పాను, పంచుతున్నాను కూడా.
పంచండి సార్. మీరు అవసరమైతే 100 200 కంటే ఎక్కువ ఖర్చు కాదండి.
అవును పెడతాను, ధర్మం కోసం పెడతాను.
అవసరమైతే ఆ 200 కూడా నేను మీరు లేవు అని పేద స్థితిలో ఎవరంటే నేను పంపిస్తాను. ప్రింట్అవుట్ తీసి చర్చిల దగ్గర పంచండి.
ఇప్పుడు
అవి ఇల్లీగల్ కూడా కాదండి, అవి ఇల్లీగల్ కూడా కాదు. లీగల్గా మన బైబిల్లో ఉన్న వచనాలు కొట్టించాం. పోలీస్ కేసులు కానీ ఇట్లాంటివి కూడా కావు అవి పంచితే.
అన్నారు యేసుప్రభు యెహోవా సంబంధం ఏమైనా ఉందా?
అసలు సంబంధం లేదు. కొత్త నిబంధనలో యెహోవా పేరు ఉండదు, పాత నిబంధనలో యేసు పేరు ఉండదు.
యేసుప్రభు కంటే యెహోవా దేవుడు ఎంత కూర్ముడు అన్నాడు, ఎంత దుర్మార్గుడు.
అయ్యో, గర్భిణీ స్త్రీలని చిన్నపిల్లల్ని అందరినీ చంపేశాడు వాడు.
నేను చెప్పాను ఇందాక మాట. గర్భిణీ స్త్రీని, చిన్నపిల్లల్ని,
అమ్మ అమ్మ అసలు మీరు పొరపాటును కూడా చర్చిలకు వెళ్ళకండి అమ్మా. ఎంత కూడా వ్యభిచార కేంద్రాలు, మొత్తం వ్యభిచారంతో నిండిపోయినాయి అవన్నీ. పైకి ఏమన్నా దేవుడు దేవుడు అని చెప్తారు, మొత్తం వ్యభిచారమే జరుగుతుంటది లోపల.
బంగారాన్ని ఎన్నో?
ఆ పాస్టర్ గారికి అనేక అక్రమ సంబంధాలు ఉంటాయమ్మా, మీరు ఒకసారి చెక్ చేసుకోండి పోయి. నేను చెప్పిన మాట అబద్ధం అయితే.
వీళ్ళ చర్చికి వెళ్ళే దగ్గరలో ఒక పాస్టర్ స్వాముల మతం వాడు ఒక అమ్మాయిని పాడు చేసి చంపేశాడంట.
మరి అయ్యేనండి నేను చెప్తుంది, ఎంత వ్యభిచారం అండి, ఇదంతా ఒక వ్యాపారం.
అదే వీళ్ళ ఊరు ఎక్కడంటే చింతలపూడి దగ్గర పగడారం అని ఆ కొండ మీద ఉంటారు వీళ్ళు, కొద్దిగా వెనకబడిన వాళ్ళు, వీళ్ళకి తెలియట్లేదు పాపం.
అవునండి అవును, పాపం తెలియదు కదా వాళ్ళకి.
అవును, ఆ రకంగా మబ్బుగా వెళ్ళిపోతున్నారు, బొట్టు పెట్టుకోకుండా, గాజులు వేసుకోకుండా, ఏం లేకుండా చేస్తున్నారు. ఇవాళ ఉగాది పండుగ రోజు ఒక మనిషికి ధర్మం చెబితే మనకు పుణ్యం ఉంటుందని ధర్మాన్ని తెలియబెట్టాను ఆవిడకి.
అయ్యయ్యయ్యయ్యో. అవునవునవును.
ఇంకా లోతైన విషయాలు అంటే కొన్ని చెప్పండి ఆవిడకి. యేసు ప్రభు దేవుడు పాపం లేకుండా పుట్టాడు, పాపుల కోసం పుట్టాడు అంటారు.
ఏ పాప ఇప్పుడు వాళ్ళమ్మ మొగుడితో గర్భం చేయించుకోండి, ఎవడో వేరే వాడితో గర్భం చేయించుకుంటే యేసు పుట్టాడు. మొగుడితో గర్భం చేయించుకోవాలి ఆమెకు చెప్పండి.
ఆ,
మీ మరియమ్మ అనే ఆమె మొగుడితో గర్భం చేయించుకోలేదమ్మా. ఆమె యేసు ప్రభు పుట్టింది యేసు అంటే వాళ్ళ భార్యాభర్తలు కాదమ్మా, వేరే అతను గర్భం చేస్తే పుట్టాడు.
ఆ,
పుట్టిన తర్వాత మళ్ళీ పిల్లలు పుట్టారు మళ్ళీ ఆవిడకి.
ఆ.
మళ్ళీ ఆమె నలుగురు పిల్లలు పుట్టారు మొగుడితో కాపురం చేసి.
మరి కన్య మరియమ్మ పుట్టిందని అంటున్నారు కదండి అయ్యగారులు అందరూ.
అమ్మ కన్య అంటే పెళ్లి కాని స్త్రీ అని అర్థం అమ్మా.
ఆ,
ఇప్పుడు మీరున్నారు కన్యాదానం, మీకు పిల్లలు ఉన్నారమ్మా? పెళ్లి చేశారా వాళ్ళకి?
చేశానండి.
మరి కన్యాదానం అంటారా అనలేదు అయ్యగారు? ఇప్పుడు మీ పెళ్లికి వచ్చి కన్యాదానం చేయమంటారా లేదా?
ఆ, చేశారండి.
కన్యాదానం అంటే ఏంటది? కన్యని దానం చేయటం.
ఆ,
ఇప్పుడు సరే ఒకవేళ ఎవరైనా ఒక స్త్రీ రెండో పెళ్లి చేసుకున్నా సరే అది కూడా కన్యాదానం అని అంటారు.
ఆ,
ఆమె ఇప్పుడు పెళ్ళయిందమ్మా, భర్త చనిపోయాడు పాపం, ఏదో కొన్ని అనారోగ్య కారణాలు లేదా యాక్సిడెంట్లు చనిపోయాడు. ఆమె మళ్ళీ పెళ్లి చేస్తారు కదా, చేస్తారా లేదా?
ఆ, చేస్తారండి
మరి చేసినప్పుడు దాన్ని కూడా మళ్ళీ కన్యాదానం అని అంటారు కదా.
అంటారు.
అంటే ఆమె పెళ్ళై పిల్లలు ఉన్నా సరే మళ్ళీ కన్యాదానం చేస్తే కన్యాదానం, కన్య కిందే లెక్కది ఆమె.
ఆ,
అట్లా పుట్టారమ్మా కన్య అంటే, అంతేగాని ఇక వేరే అర్థం ఏమీ లేదు దాంట్లో. కన్య అంటే పెళ్లి కాని స్త్రీని కన్య అంటారు.
ఇప్పుడు మొన్న 2 ఏళ్ల కిందట వెళ్ళారన్న వీళ్ళు.
అంతా మోసం అమ్మ. అమ్మ అమ్మ
బాప్టేషన్ ఇచ్చేదాకా ఎంటపడి ప్రార్థన చేసుకోమ్మా, ప్రార్థన చేసుకోమన్నారు.
అదంతా మోసం అమ్మా. మిమ్మల్ని డబ్బులు కాజేసి మీ ఇంట్లో దేవుడి పటాలు తీసేపిచ్చి, హిందూ పటాలు తీసేపిచ్చి, హిందూ దేవుళ్ళ మీద విద్వేషం కలిగించి, మీ దగ్గర ఉన్న దశం భాగాలు డబ్బులు నొక్కుతారమ్మా.
ఆవిడ చేతులతోనే పరాపించారంట.
మీరు గుడికి వెళ్ళారు, పావలా రూపాయి వేస్తారు అంతే, అడిగేవాళ్ళు కూడా నువ్వు వేసినా అయిపోయినా. కానీ చర్చిలో అలా ఉండదమ్మా. నువ్వు యేసు ప్రభుని నమ్ముకున్న తర్వాత ప్రతి నెల ఎంతో కొంత డబ్బులు ఇవ్వాల్సిందే చర్చికి.
యెహోవా దేవుడు ఎంతమంది చెప్పాడన్నా? పిల్లల్ని, ముసలోళ్ళని, పెళ్లి కాని అమ్మాయిలు.
కొన్ని లక్షల మందిని చంపాడు.
మరి పెళ్లి కాని అమ్మాయిలు ఆయన ప్రత్యేకంగా వాటా తీసుకున్నాడా లేదా?
తీసుకున్నాడు. అక్కడ దాకా ఎందుకమ్మా, అసలు ఆమె ఉందో లేదు. ఇప్పుడు సళ్ళు పిసికించుకోవటం అని, సళ్ళు ఒత్తించుకోవటం అని, సళ్ళు ద్రాక్షకాయలాగా ఉన్నాయి, సళ్ళు తాటికాయలాగా ఉన్నాయి, ఈ వచనాలన్నీ ఉన్నాయి.
అన్ని బూతులే,
నేను తీసి చదవమంటే తీసి చూపిస్తాను రెఫరెన్స్, మీ అయ్యగారికి కూడా చూపించు నువ్వు. సళ్ళు తాటికాయలలాగా ఉన్నాయి, ద్రాక్షకాయలలాగా ఉన్నాయి, నా సళ్ళు జారిపోకుండా ఉన్నాయి, నువ్వు భార్య సళ్ళు చూసి ఎంజాయ్ చేయి, ఇవన్నీ ఉన్నాయమ్మా.
అన్ని బూతులే, అన్ని బూతులు.
నేను తీసి చదవమంటే చెబుతాను. ఇంకోటి యెహోవా దేవుడు ఏం చెప్పాడు తెలుసా? నువ్వు కనుక అధికారి వ్యభిచారం చేస్తే నీ లంగాలు లేపి లోపల ఉన్న అందరికీ చూపిస్తానని చెప్పాడు యెహోవా దేవుడు. నేనన్న మాట కాదమ్మా.
ఆయన నమ్మకం.
నహూము 3 అధ్యాయం 5వ వచనం బైబిల్ ఉంటే చదువుకోండి అమ్మా.
3వ అధ్యాయం 5వ వచనం.
నహూము 3 అధ్యాయం 5వ వచనం, సైన్యములు కదా యెహోవా వాక్కు ఇదే, నువ్వు చేసిన అధిక జాగ్రత్తను బట్టి జన చెంగులు నీ ముఖం మీదకి ఎత్తి నీ మానవుడు నేను బయలుపరిచేదను. అంటే చెంగులు అంటే ఇప్పుడు మన చీర చెంగులు ఉంటాయి కదా, మరి పైకి ఎత్తితే ఏమైంది?
అన్నా ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఈ పౌలు గారు రాసిన తీసుకుంటున్నారు. సర్వలోకానికి సృష్టిని ప్రకటించండి, యేసు క్రీస్తు అందరు ప్రభు రాజు అన్నారు. ఆయన రాజు అవుతాయి, ఆయన దేశం దేశం పరిపాలించాడు.
ఉత్తదేనా రాజు కాదా కాదా? అసలు ఒక్కటండి, యేసు లోక రక్షకుడు అన్నారండి మాట వరుసకి. ఎవరిని రక్షించాడండి? ఆ 12 మంది శిష్యులు కూడా కుక్క సాగు చచ్చారు.
ఎవరు?
కుక్కను కొట్టినట్టు చంపినట్టు చంపారండి.
అవును
పేతురు అనేవాడిని తలకిందులుగా సెలవు వేశారు. ఆ యూదా అనేవాడికి కుక్కను కొట్టినట్టు కొట్టి చర్మం ఒలిచారండి వాడికి.
అన్నా, ఇప్పుడు ఆ దేశంలో యేసు ప్రభు ఒక్కనే వేశారు సిలువు. అంతకుముందు ఎంతమందికి వేశారన్న సిలువు?
ఓ అబ్బాయి, యేసు ప్రభు చనిపోక ముందు 10,000 మందికి శిక్ష వేశారు. యేసు చనిపోయిన తర్వాత 50,000 మందికి శిక్ష వేశారు.
ఏ శిక్ష? సిలువు శిక్షగా
సిలువ శిక్షే కొట్టుకుంటూ వాళ్ళకి ఒక ఆచారం అది. ఇప్పుడు మనం ఉన్నారండి, మన ప్రభుత్వం ఏదైనా రోమా ప్రభుత్వం అక్కడ సిలువ శిక్ష వేసేది.
ఆ రోమా ప్రభుత్వంలో అదొక ఆచారం.
ఇక్కడ మనకి ఏంది ఊరి శిక్ష వేస్తారు మనకి ఇండియాలో.
అవును.
ఇప్పుడు ఆఫ్ఘనిస్తాను, దుబాయ్ కంట్రీస్ లో ముస్లిమ్స్ కంట్రీస్ తల నరుకుతారండి నువ్వు కూర్చోబెట్టి.
ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే 150 దేశాలు యేసుని నమ్ముకుని ఉన్నారు అంటున్నారు. యేసుని నమ్ముకుంటే శాంతమూర్తిని నమ్మారా, లేదా కత్తులు పట్టుకుని అందరు నరుక్కుంటూ వెళ్తే నమ్మారా అన్నారు అందరూ?
అందరు నరుక్కుంటానే వెళ్ళారండి.
రోమన్ ప్రభుత్వం నుంచి ఈ గ్రీకుల వరకు కూడా మొత్తం అందరూ కూడా వాళ్ళే.
అందరు నరుక్కుంటానే వెళ్ళిపోయారు. వాళ్ళే వాళ్ళే అంతా ఇది కత్తి ద్వారా వ్యాపించింది తప్పితే నిజంగా దేవుడు అనే కాన్సెప్ట్ కాదండి.
పాపం వీళ్ళు ఏ పూట ఆ పూట తెచ్చుకున్నారు అన్న పాపం వీళ్ళు ఒకళ్ళు వెనకపడిన వాళ్ళు.
ఇప్పుడు కాదండి, ఒక్కటే అడగండి వాళ్ళ పాస్టర్ గారిని. ఇప్పుడు వాళ్ళ పాస్టర్ గారు ఏం చెప్తారు? దేవుడు ప్రార్థన చేస్తే రోగాలు తగ్గుతాయని చెప్తుంటారు. అవునా? చెప్పారా లేదా?
చెప్పారు. అతని భార్య కూడా చచ్చిపోయింది.
సరే, అది కాదండి. ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్నా, పూర్తి కరెంటు షాక్ కొట్టి చేయి తెగిపోయిన వాళ్ళు ఉంటారండి. ప్రార్థన చేసి ఆ చేయి మొలిపిమానండి బాధ్యత, నేను కూడా క్రైస్తవ మతంలోకి వచ్చేస్తాను.
అది అవును,
నువ్వు జ్వరం తగ్గియటం కాదు, కడుపు నొప్పి తగ్గియటం కాదు, చెయ్యి తెగిపోయిన చెయ్యిని నువ్వు మొలిపించాలి, తెగిపోయిన కాళ్ళని నువ్వు మొలిపించాలి.
అది మిరాకిల్.
అది మెరాకిల్. ఇప్పుడు కడుపు నొప్పి టాబ్లెట్ వేసుకుంటే తగ్గుద్దా అండి? తగ్గదా?
తగ్గుద్ది, తగ్గుద్ది.
జ్వరం,
అది సహజంగా మనిషికి వచ్చి పోయాయి.
కడుపు నొప్పి, కాలు నొప్పి, మోషన్ విరోచనాలు అవటం.
కొంతమంది ఏం చేస్తున్నారు తెలుసా మొన్న ఒక అమ్మాయి అంట పిల్లకి అత్తమాన జ్వరం వస్తుందని తగ్గిపోతే నేను గాజులు వేసుకున్నాను మొక్కుందంట. ఇంకా నేను మొగుడు వదిలేసుకుంటాను మొక్కల.
<laughs>
చూడు ఎలా తయారైపోయారు, పిచ్చోళ్ళ తయారైపోతున్నారు అన్న.
సరేనండి, అవన్నీ టాబ్లెట్ల ద్వారా తగ్గుతాయా తక్కువ?
తగ్గుతాయి.
మరి చేయి తెగిపోతే మొలుస్తుందా?
మలవదు.
మరి అది ఆ పని ఎవడు చేయాలి? మిరాకిల్ ఎవడు చేయాలి? మిరాకిల్ అంటే మహిమలు ఎవడు చేయాలి? దేవుడు చేయాలి.
చేయాలి.
దేవుడు చేయాలంటే నీ చేయిని మొలిపించాలి దేవుడు. మరి దేవుడు చేయిని మొలిపిస్తే కదా నిజంగా దేవుడు అని ఒప్పుకునేది మనం.
అవును.
నీ కడుపు నొప్పి కాలు నొప్పి వచ్చి పోయి జీవితంలో సహజంగా చాలా మంది, నాకు చాలాసార్లు ఒక 100 సార్లు వచ్చి ఉంటుంది కడుపులో నొప్పి.
ఇప్పుడు రామాయణం రాసిన ఆయన వాల్మీకి అవుతే, భారతం రాసిన ఆయన వ్యాసుడు అవుతే, వీళ్ళిద్దరు రాసింది ఒకటే తీరులో ఉంది. ఈ బైబిల్ 40 మంది రాశారు, ఒకరికొకరు పొంతన లేదన్న.
సార్ సార్ వాళ్ళు నలుగురు కూడా 40 మంది కూడా తాగుబోతులండి. ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు బైబిల్.
ఇంకోటి.
అందుకనే ఆమె పొరపాటును కూడా ఆ బైబిల్ అసలు సళ్ళు పిసికించుకోవడం మాట ఏందండి? యెహెజ్కేలు 23 అధ్యాయం 3వ వచనం అండి.
అవును, మీ అన్ని విన్నానా, అంతకంటే పెద్ద పెద్ద బూతులు కూడా ఉన్నాయి.
కన్యకాల మందు పురుషులు చల్లు నలిపి మంచి వయసులో ఉన్నప్పుడు అమ్మాయిలు చల్లు పిసికించుకున్నారు. ఏందండి అది?
వీళ్ళు అంటున్నారు మా దేవుడు చేయలేదు అన్నాడు. దేవుడు చేయమని చెప్పలేదా? వదిన గారి దగ్గర పడుకోపోతే ఆ మరిది గారిని చంపేశాడా?
అయ్యా దేవుడే పడుకోమన్నాడండి.
మరి అప్పుడు ఆ యెహోవా దేవుడు గుళ్ళోనే ఒక ఏదో ఆవును కోసుకుంటే ఆవు కాడ తేడా వస్తే మాంసం కాడ వాటాలు కాడ ఆ గుళ్ళో ఒక అమ్మాయిని పాడు చేశారా?
పాడు చేశారు. ఇంకొకటి అండి, అది కాదండి, యెహోవాకి ఏం కావాలంటే మేకపోతును బలిస్తే ఆంత్రములో కొవ్వు ఉంటది కదా, ఆంత్రములో కొవ్వుని తీసుకెళ్ళి నిప్పుల మీద వేస్తే ఆ పొగ ఆయన పీల్చుకుంటాడట, సాంబ్రాణి పొగలాగా.
ఆ కొవ్వు వాసన కావాలి, ఏదో సాంబ్రాణి పొగలాగా.
వాడు ఎవడండి? వాడు చేసేది ఎవరు? వాళ్ళు వీళ్ళుంటారు శుద్ర దేవతలు ఉంటారు చూసారు, శుద్ర దేవతలు, వాళ్ళు అలాంటి పనులు చేపించేది, దయ్యాలు భూతాలు.
ఆ దుర్మార్గుడు యెహోవా దేవుడు. అవును, దెయ్యాలు భూతాలు ప్రేతాత్మలు ఉంటాయి కదా.
అలాంటి వాడు ఈ యెహోవాగాడు.
అదే చెప్తారు, తెలియట్లే పాపం అమాయకత్వంగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే పాస్టర్ వారం వారం వీళ్ళకి మైండ్ వాష్ చేస్తారు కదా. మనం జస్ట్ చెప్పిన 10 నిమిషాలకే ఊం కొడుతున్నారు తప్ప మళ్ళీ వాళ్ళు చెప్పేప్పటికి భయం అన్నమాట, ఏదో జరిగిపోద్ది ఏంటని చెప్పండి.
అమ్మా అమ్మా నా మాట వినండి తల్లి, మీరు చక్కగా
ఇప్పుడు మీ మాటలు మేము తీసుకున్నామండి, 2 ఏళ్ళు అవుతుంది మానేసి.
ఆ! వింటున్నామండి. వింటున్నామండి.
అమ్మా అమ్మ చక్కగా మీరు ఇంటికి వెళ్ళి ఉగాది పండగ ఈరోజు చక్కగా ముగ్గులు వేసుకొని అలంకరణ చేసుకొని చక్కగా ఇల్లంతా కళకళలాడుతుంటది.
ఆ! ఆ!
ఆ యేసు నమ్ముకున్నారనుకో ఇల్లంతా చీకటిగా ఉంటది, అసలు ఇల్లు శుభ్రంగా ముగ్గులు వేసుకోరు, దరిద్రం పట్టుద్దమ్మా.
ఆ!
మైలు ఉండదు, ముక్కు ఉండదు,
మన ఇల్లు కళకళలాడుతూ, మన ఇల్లు కళకళలాడుతూ మనకి డబ్బులు అవసరం లేదు, మన ఇల్లు కళకళలాడితే చాలు. ఎలా కళకళలాడుతుంది?
పిల్ల పాపలు.
ఇంటి ముందు ముగ్గేసుకోవాలి, మన దేవుడి గుళ్ళో దీపం పెట్టుకోవాలి మన ఇంట్లో. అప్పుడు ఆ ఇంటికి వెలుగు వస్తుందమ్మా.
అవునండి.
వెలుగు వస్తుంది. ఆ బొట్టు నువ్వు చక్కగా మన హిందూ స్త్రీలందరూ కూడా విభూతి పెట్టుకోమ్మా, తప్పు లేదు, విభూతి పెట్టుకోవచ్చు
ఆ!
మా ఇంటి పేరు కూడా విభూదేనండి.
చక్కగా. విభూతి పెట్టుకోమ్మా, చక్కగా విభూతి పెట్టుకో, దేవుడు దండం పెట్టుకో, మనసు ప్రశాంతంగా ఉంటది నీకు.
ఆ!
వీళ్ళ పాస్ గారు అబ్బాయి ఏమో కలెక్టర్ అంట, ఒక ఆవిడేమో ఉద్యోగం చేస్తారంట. వీళ్ళకి ఆస్తులు ఉన్నాయి కానీ పాస్టర్లో ఈ పెదల మీద వేసేసి డబ్బులు వేసుకోమంటున్నా అంట.
అదే అదే అమ్మ, మీరు నా మాటేనండి అమ్మ, చక్కగా రోజు భగవద్గీతేనండి, చక్కగా లలితా సహస్రనామ, విష్ణు సహస్రనామాలను అవి వింటా ఉంటే మనసు పులకరించిపోద్దమ్మా.
ఆ!
నేను అదే చెప్పాను, హోమాలు.
ఈ జీవితానికి ఇది చాలు అనిపిస్తుంది. ఆ భగవద్గీతేనండి, పుట్టినవాడు గిట్టక తప్పదు, గిట్టినవాడు పుట్టక తప్పదు, అనివార్యములు ఈ కారణము గురించి అని చెప్పి చక్కగా శ్రీకృష్ణుడు చెప్తాడు.
నేను అదే చెప్పాను, మీరు పేదలు కదా, హోమాలు యజ్ఞాలు పూజలు పునస్కారాలు చేయకపోయినా నదులు గిదులు తిరగపోయినా చాలు, మీరు ఇంట్లో నామస్మరణ చేసుకుంటే చాలమ్మా.
నువ్వు శోకించవద్దు. చేసుకుంటే అయ్యా నేను ఒక్కటే చెప్తున్నానండి, హిందువు అయ్యుండి నువ్వు గుడులకు పరిగెత్తి దండాలు పెట్టి దశకాలు పెట్టి పొరలక్కర్లేదండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నీ తల్లిదండ్రులకే నువ్వు దండం పెట్టుకొని వాళ్ళే నాకు వాళ్ళే దేవుళ్ళ నువ్వు నమ్మినా సరే చక్కగా నువ్వు మంచిగా స్వర్గానికి వెళ్ళిపోతావండి.
ఆ!
ఉమ్,
అండి.
వినాయకుడు కూడా, వినాయకుడు కుమారస్వామి పోటీ పెట్టుకుంటారు, అంటే ఎవరు ముందరగా వెళ్ళి నదిలో స్నానాలు చేసి వస్తారు అని చెప్పి.
ఉమ్,
ఆ! అవును.
అప్పుడు వినాయకుడు ఏం చేస్తాడంటే పార్వతీ పరమేశ్వరుడు చుట్టూ తిరిగి నాకే వీళ్ళు, నాకు వీళ్ళే దేవుడు అని చెప్పి వీళ్ళు అన్నీ చెప్పి ఆయనే తిరుగుతాడు పార్వతీ పరమేశ్వరుల చుట్టూ.
ఉమ్.
ఆ కుమారస్వామి అది గ్రహించలేకపోతాడు. చూడండి మా, ఇదే జ్ఞానం అంటే. మరి మన తల్లిదండ్రులు ఎదుర్కొన్న తల్లిదండ్రులు మనం పూజించలేని గౌరవించలేనప్పుడు వాడెవడో మన కోసం చచ్చాడు, రక్తం కార్చాడు, మన పాపాలన్నీ తీసేస్తాడంటే అది ఎట్లా జరుగుద్దమ్మా?
ఆ! ఆ! అవునండి.
ఇప్పుడు మీరు తింటే మీ కడుపు నిండిద్దమ్మా, వేరేవాడు తింటే మీ కడుపు నిండిద్దా? నిండదు కదా.
నిండదండి.
నువ్వు చేసిన పాపం నువ్వే అనుభవించాలి, వేరేవాడు ఎందుకు అనుభవిస్తాడు?
ఆ!
గోపి, మీ చెల్లి బైబిల్
ఈ చెప్పాడు పాస్టర్ గారు మీకు మీకోసం చచ్చిపోయాడు యేసయ్య అని.
ఆ!
దాని గోపి గారు ఒక 4 వాక్యాలు చెప్పండి. పాప బైబిల్ ఇచ్చుకుని వచ్చింది తీర్థంట.
ఏం వచనాలు చెప్పాలి? భూత వచనాలు చెప్పాలా, మామూలు వచనాలా?
బూతు వచనాలు చెప్పుకుంటే తట్టుకోలేరు, తలకాయ పగిలిపోతాయి వాళ్ళకి. యెహోవా దేవుడు ఎన్ని దుర్మార్గ పనులు చేశాడో ఒక 4 విషయాలు చెప్పండి. అంటే ఈ బూతులు చెప్పాను వాళ్ళకి, మీ గురించి చాలా వరకు చెప్పాను.
కాదండి, గాడిదంత అంగము గుర్రమంత వీర్యం ఇచ్చే ఆడ మగోడు ఉంటేనే తృప్తి పడతారనే మాట ఉంది బైబిల్లో చదివి అది చెప్పారా మరి?
చెప్పలేదంటే వదిన గారు కదా, గమని చెప్పలేక.
అదేనండి మన దౌర్భాగ్యం, అదేనండి. బైబిల్ మన ఇంట్లో మన అమ్మతోటి మన చెల్లితోటి మాట్లాడుకోలేని పరిస్థితి ఉందండి బైబిల్.
అవును.
మన అమ్మగారు వదిన గారితో కాదు, అమ్మగారితో చెల్లెలతో కూడా మాట్లాడుకోలేం. మగోళ్ళు మగోళ్ళు మాట్లాడుకోవడానికే సిగ్గుపడే పరిస్థితి అండి బైబిల్.
మీరు ఏం చేస్తారంటే వాట్సాప్ లో నాకు పంపిస్తుండే, పాప కానీ చూపిస్తాను.
మొత్తం నేను ఒక పని చేస్తాను సార్, మీది వాట్సాప్ ఇవ్వండి, దీన్ని నేను మీకు పంపిస్తాను.
ఓకే.
మొత్తం ఆమె చదివి ఆమెను చదువుకోమని చెప్పండి, లేకపోతే వాళ్ళ అమ్మాయిలు కానీ ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే చదివి తెలుగు అర్థం చెప్పమని చెప్పండి ఆమెకి.
అవును, దానికి మీకు వివరణ కూడా ఇచ్చారు కదా, అవి కూడా ఉన్నాయి.
ఇచ్చానండి, ఇచ్చాను.
అవును.
వదినకి వదిన అన్నయ్య చనిపోతే వదిన బాధలో ఉంటే వెళ్ళి మరిది వెళ్ళి వదిన నెయ్యి వేసుకోమని చెబుతాడు.
ఎవరైనా చెప్పాయనా?
ఓనానండి, ఓనాను యో తామర
అవునవును, ఆ చెప్పాయన ఎవరు?
యెహోవా అండి.
యెహోవా. యెహోవా నమ్మకపోతే భూమి,
ఇప్పుడు వీర్యము లోపలైందని చెప్పి బయటేసాడని చెప్పి వాడిని కూడా చంపేస్తాడు యెహోవా దేవుడు.
యెహోవా నమ్మకపోతే ఆకాశ పక్షులు పీతును, భూమి మీద పాకుపతి జీవితును, నీ భార్య వేరుడికి అప్పచెప్తాను, పట్టపగలు నెట్ట మధ్యాహ్నం కళ్ళు కనబడకుండా చేస్తాను.
ఉన్నాయండి, మొత్తం ఉన్నాయండి.
యెహోవా పోతే
నీ భార్య నువ్వు వేరే అమ్మాయితో పగలే సెక్స్ చేసావు, రాత్రిపూట సెక్స్ చేసావు, ఎవరు చూడలేదు. నీ భార్యను తీసుకెళ్ళి యెహోవా చెప్తాడు, నీ భార్యను తీసుకెళ్ళి నీ కొడుక్కి అప్పచెప్పి నీ కొడుకు చేత నీ భార్యని పట్టపగలుగా అందరూ చూస్తుండగా రేపు చేపిస్తానని చెప్తాడు యెహోవా దేవుడు.
అన్న నీ మాటకు అర్థం వస్తా అన్న. ఇప్పుడు కడుపు పుట్టిన పిల్లల మాంసాన్ని కూడా తినిపెట్టాడు కదా యెహోవా దేవుడు.
శుభ్రంగా అండి, నిర్మోహమాటంగా చెప్పాడు ఆయన. నీ మాయ ఇప్పుడు పిల్లల ఇప్పుడు తల్లి ప్రసవించినప్పుడు మాయ వస్తుంది కదండి, ఆ మాయను కూడా నీ చేత తినిపిస్తా అన్నాడు.
బైబిల్ స్పష్టంగా రాయబడింది. అవును.
ఆ పిల్లోడు మాయను కూడా తినిపిస్తా అన్నాడు యెహోవా దేవుడు.
ఎవరండి ఆ మహానుభావుడు?
యెహోవా దేవుడు అండి.
నాడు దేవుడు కాదండి, దుర్మార్గుడు.
ఆయన తండ్రి.
ఇప్పుడు మీకు పంపిస్తాను చూడండి సార్ వాట్సాప్లో PDF, అది మొత్తం ఆమె చూపించండి.
పంపిస్తాను.
ఆమె గనక నిజంగా బాగుందంటే ఆమెను వెళ్ళమని చెప్పండి, మీరు అబ్జెక్షన్ చెప్పకండి.
ఓకే అండి. ఇక అవి చదివిన తర్వాత ఇక వెళ్ళరండి.
సరే.
మనసు ఉన్నవాళ్ళు, మానవత్వం ఉన్నవాళ్ళు మన భారతదేశ సంప్రదాయం ప్రకారం
అయ్యయ్యో ఇప్పుడు కాదు కాదండి, ఒకసారి చదవమని చెప్పండి ఆమెను కూడా. లేకపోతే ఎవరు ఆమె చదువు రాకపోతే ఒక ఆడపిల్ల చేత చదివించండి, ఎందుకంటే మగోళ్ళు ఆడవాళ్ళు చదువుకునే పుస్తకం కాదు ఇది.
ఇప్పుడు ఈ కన్న కూతురు కూడా పెళ్లి చేసుకోవచ్చు అని ఉంది కదండి.
అయ్యో కన్న కూతురునే కడుపు చేయొచ్చని ఉంటే పెళ్లి చేసుకోవడం దేవుడే, అది కూడా ఉంది, అది దేవుడు ఎరుగు.
ఈ మందసం పట్టుకున్న
చక్కగా లోతు అనేవాడు తన సొంత కూతురు కడుపు చేశాడండి.
అవును.
ఇంతకంటే దరిద్రం ఉందా సార్ ఇండియాలో?
లేదు.
ప్రపంచంలో బైబిల్ ఇంతకంటే దరిద్రం ఉందా అండి ఏమన్నా?
ఒక దేశం వెళ్ళి వాళ్ళు ఒంటిల్ని బంగారాన్ని దోచుకోండి, కన్నె పిల్లల్ని తీసుకురండి, పెళ్ళైన వాళ్ళని సంహరించండి ముసలితో సహా.
శుభ్రంగా ఆ కన్నె పిల్లలు నాకు ఇవ్వండి అన్నాడు యెహోవాకి.
అందులో కొంతమంది నాకు ఎవరికి ఇవ్వాలండి? ఓకే, బైబిల్లో కూడా ఉంది.
పెళ్ళైన స్త్రీలనే వదిలేయమన్నాడు, చంపేయమన్నాడు. పెళ్లి కాని స్త్రీలు మీ నిమిత్తం మీకోసం బతుకునీయుడి అని చెప్పాడు.
అవునండి. అదండి వదిన
సరే అండి, నేను మీకు పంపిస్తానండి ఒకసారి ఆ PDF చూడండి, సరేనా?
పంపించండి. ఓకే.
ఇద్దరు ఉంటాం కాపురం.
Okay sir, right right
ఇద్దరు మారుతారండి, మొత్తం కుటుంబం అంతా మారుద్దండి మీ దయ వల్ల.
right sir, thank you అండి. రైట్ రైట్,
రెండు కుటుంబాలండి.
అంటే 6 5 ఉన్నారు, రెండు కుటుంబాలు.
ఇప్పుడే పంపిస్తాను చూడండి సార్. 85000 8500001602 నుంచి పంపిస్తాను మెసేజ్ చూడండి మీకు.
పంపించండి.
రైట్ అండి, ఓకే.